Andhra Pradesh real estate regulatory authority board సభ్యునిగా నియమితులైన దామచర్ల శ్రీనివాసరావు అభినందన సభలో పాల్గొన్న నక్క ఆనందబాబు. ఈ సందర్భంగా నక్క ఆనందబాబు మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ రంగంలో పారదర్శకత, విశ్వసనీయత మరియు ప్రజలకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవడానికి దామచర్ల శ్రీనివాసరావు నియామకం ఎంతో సముచితమని, వారి అనుభవం, కృషి ద్వారా ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ రంగం మరింత అభివృద్ధి సాధిస్తుందని నమ్ముతున్నానని తెలిపారు.
ఆనందం కలుగుతూ ఉంది. ఆ ఐదు సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి ముఖ్యంగా దళితుల కోసం నాకు గుర్తుండి ఈ గుంటూరు జిల్లాలోనే రెసిడెన్షియల్ స్కూల్స్ అడవితక్కెళ్లపాడు కానీ, తాడికొండ కానీ, సత్తెనపల్లి కానీ, గురజాల కానీ, బాపట్ల, కాకుమాను ఆరు స్కూల్స్ పూర్తి చేసాం రెసిడెన్షియల్ స్కూల్స్ ఆ రోజు ఎస్సీలకు సంబంధించి. ఈ హాస్టల్ నిర్మాణం ఎనభై శాతం పూర్తి చేశాం. గుంటూరు నగరంలో అంబేద్కర్ భవన నిర్మాణం ఆరు కోట్ల రూపాయలు వెచ్చించి ఆ రోజు నిర్మాణం చేశాం. ఈ విధంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వందల వేల కోట్ల రూపాయలు సప్లాన్ నిధులు వెచ్చించి దళితుల ప్రయోజనాలకి వారి కోసమే ఉద్దేశించినటువంటి ఫండ్స్ వారికే వినియోగించాలనే ప్రత్యేకమైనటువంటి ఒక మంచి కృతనిశ్చయంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు పనిచేశాం. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పూర్తిగా దళితులకు అందాల్సినటువంటి నిధులన్నీ కూడా పక్కదారి పట్టించి ఓట్లేసినటువంటి దళితుల్ని పూర్తిగా దగా చేసినటువంటి ప్రభుత్వం.